బీజేపీ నేతలు ఇవాళ అత్యవసర సమావేశం నిర్వహించనున్నారు. సెప్టెంబర్ 17ను విమోచన దినోత్సవంగా నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా సెప్టెంబర్ 17ను దినోత్సవంగా జరపాలని, కొత్త రేషన్ కార్డులు వెంటనే జారీ చేయాలని బీజేపీ డిమాండ్ చేస్తుంది. అలాగే రుణమాఫీపై దీక్షకు ప్లాన్ చేయడంతో పాటు రైతు భరోసా వెంటనే అమలు చేసేలా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు వ్యూహం రచించాలని నేతలు ఆలోచిస్తున్నారు. అలాగే వరద నష్టంపై వెంటనే ఫైనాన్షియల్ అసిస్టెంట్ను నియమించాలని బీజేపీ డిమాండ్ చేస్తుంది. ఇక కోర్టు ఉత్తర్వులకు అనుగుణంగా పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేలపైన వెంటనే స్పీకర్ అనర్హత వేటు వేయాలని బీజేపీ డిమాండ్ చేస్తుంది. బీజేపీ సభ్యత్వం డ్రైవ్ ని వేగవంతం చేయాలనే అంశాలపై బీజేఎల్పీ మీటింగ్లో చర్చించే అవకాశం ఉంది. ఈ సమావేశంలో బీజేపీ ఎమ్మెల్యేలతో పాటు పలు కీలక సభ్యులు పాల్గొనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి.
Thank you Yamini. ప్రజా పోరాటంలో ప్రభుత్వాన్ని నిలదీసేందుకు బీజేపీ ఎల్పీ సిద్ధమవుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మరికాసేపట్లో అసెంబ్లీ వేదికగా బీజేపీ ఎల్పీ కార్యాలయంలో బీజేపీ ఎల్పీ సమావేశం జరగబోతుంది. బీజేపీ ఎల్పీ నేత అయినటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశానికి ఎమ్మెల్యేలతో పాటు ప్రత్యేక ఆహ్వానితులుగా ఎంపీలు కూడా హాజరు కాబోతున్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా 7 అంశాల ఎజెండాగా ఈ బీజేపీ ఎల్పీ సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా తెలంగాణ విమోచన దినోత్సవానికి సంబంధించినటువంటి అంశం పైన ఇప్పటికే కేంద్రం ఒక గెజిట్ ఇచ్చింది. అధికారికంగా కేంద్రం తెలంగాణ విమోచన దినోత్సవాన్ని చేసేందుకు సిద్ధమవుతుంది. దానిలో భాగంగా ముఖ్యంగా ముఖ్య అతిథిగా 17వ తేదీన హోంమంత్రి అమిత్ షా కూడా రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం విమోచన దినోత్సవాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ప్రభుత్వం నిర్వహించాలనేటటువంటి డిమాండ్ను కూడా ప్రధానంగా ఈ సమావేశంలో చర్చించిన తర్వాత ఆ డిమాండ్ని పెట్టబోతున్నారని చెప్పాలి. దీంతో పాటు మరొకవైపు ప్రధానంగా రేషన్ కార్డుకు సంబంధించినటువంటి అంశం పైన గత బీఆర్ఎస్ 10 సంవత్సరాల పాటు కొత్త రేషన్ కార్డులను జారీ చేయలేదు. ఇప్పుడైనా సరే రేషన్ కార్డులను వెంటనే, కొత్త రేషన్ కార్డులను వెంటనే జారీ చేయాలనేటటువంటి అంశం పైన కూడా ప్రధానంగా చర్చించబోతున్నారు. దీంతో పాటు మరొకవైపు ప్రధానంగా రాష్ట్రంలో రాజకీయ అలజడి సృష్టిస్తున్నటువంటి ఎమ్మెల్యేల మార్పు పైన, ముఖ్యంగా ఇతర పార్టీల్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఇతర పార్టీల్లో మారడంపై పార్టీ ఫిరాయింపులకు సంబంధించినటువంటి అంశం పైన ప్రధానంగా ఇప్పటికే కోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. స్పీకర్ని ముఖ్యంగా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆ పార్టీ ఫిరాయింపుల పైన కూడా ప్రధానంగా స్పీకర్ చర్యలు తీసుకోవాలనేటటువంటి అంశాన్ని కూడా ఈ సమావేశంలో చర్చించబోతున్నారు. దీంతో పాటు మరొకవైపు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు రుణమాఫీ చేశారు. కానీ ఇప్పటి వరకు కూడా ముఖ్యంగా రైతు భరోసాకు సంబంధించినటువంటి అంశంలో ఇప్పటి వరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు. వెంటనే ఆ రైతు భరోసాకు సంబంధించినటువంటి అమౌంట్ని కూడా రైతుల ఖాతాలో జమ చేయాలంటూ కూడా ఈ అంశం పైన చర్చించడంతో పాటు ఈ డిమాండ్ని కూడా ప్రభుత్వం ముందు పెట్టబోతున్నారని చెప్పాలి. దీంతో పాటు వరద నష్టాలకు సంబంధించినటువంటి అంశం పైన ప్రత్యేకంగా ఫైనాన్షియల్ అసిస్టెంట్ని నియమించాలి ఈ వరద నష్టానికి సంబంధించినటువంటి అంశంలో అనే దానిపైన కూడా చర్చించి ప్రభుత్వం ముందు డిమాండ్ పెట్టబోతున్నారు. దీంతో పాటు మరొకటి ముఖ్యంగా దేశవ్యాప్తంగా కూడా బీజేపీ అత్యంత సీరియస్గా ఫోకస్ చేసింది ఆ సభ్యత్వాలకు సంబంధించినటువంటి అంశంలో. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ నెల 8వ తేదీన ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సభ్యత్వ డ్రైవ్ను కూడా ప్రారంభించడం జరిగింది. ఈ సభ్యత్వ డ్రైవ్ని మరింత వేగవంతం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 50 నుంచి 70 లక్షల పైగా కూడా సభ్యత్వ నమోదు చేయించాలనేటటువంటి అంశం పైన ప్రధానంగా ఈ సమావేశంలో చర్చించబోతున్నారు. ఈ అన్ని అంశాలపైన చర్చించిన తర్వాత ప్రభుత్వానికి ఈ డిమాండ్లు పెట్టేటటువంటి అవకాశం ఉంది. దీంతో పాటు ప్రజా పోరాటంలోకి దిగాలి, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లోకి వెళ్ళి ప్రభుత్వాన్ని నిలదీయాలి. ముఖ్యంగా అధికారంలోకి రావడం కోసం కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు అన్నింటిని కూడా అమలు చేయడం లేదనేటటువంటి అంశాన్ని ప్రధానంగా ప్రజా పోరాట వేదికగా ప్రభుత్వాన్ని నిలదీయాలనేటటువంటి నిర్ణయానికి అయితే రావడం జరిగింది. మరి కాసేపట్లో అసెంబ్లీలో బీజేపీ ఎల్పీ సమావేశం ప్రారంభం కాబోతుంది. ఈ సమావేశం బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో జరగబోతుందని చెప్పాలి.
రైట్.